మోంతా తుఫాన్ మోంతా తుఫాన్ ఎఫెక్ట్ వందకు పైగా రైళ్లు రద్దు. సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం బలపడి మోంతా తుఫాన్ గా మారడంతో రైల్వే శాఖ అప్రమత్తమైంది. ప్రయాణికుల భద్రత దృష్ట్యా వందకు పైగా రైలు సర్వీసులు రద్దు చేసింది. వివిధ ప్రాంతాల మధ్య రాకపోకలు సాగాల్సిన నలభై మూడు రైళ్లను తొలుత ఈస్ట్ కోస్ట్ రైల్వే రద్దు చేయగా ఆ తర్వాత మరో డెబ్బై ఐదు రైలుకు పైగా రైళ్లను రద్దు చేసినట్లయితే తెలిపారు. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలో రద్దు చేసిన పలు రైళ్లకు సంబంధించి జాబితాను అధికారులు అయితే తెలియజేశారనమాట. ప్రయాణికులు తమ ప్రయాణానికి ముందు రైలు స్టేషన్ స్టేటస్ను చెక్ చేసుకోవాలని అధికారులు అయితే సూచించారు. రద్దయిన రైలు జాబితాలో సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లు, ఎక్స్ప్రెస్లు, మేము ప్యాసింజర్ రైళ్లు ఉన్నాయని కూడా చెప్పడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, లింగంపల్లి విశాఖపట్నం, మచిలీపట్నం గుడివాడ, గుడివాడ మచిలీపట్నం, చర్లపల్లి షాలిమార్, విజయవాడ నా నర్సాపూర్, నర్సాపూర్ భీమవరం, భీమవరం మచిలీపట్నం, మచిలీపట్నం గుడివాడ, గుడివాడ మచిలీపట్నం, మచిలీపట్నం గుడివాడ, గుడివాడ మచిలీపట్నం, మచిలీపట్నం విజయవాడ, విజయవాడ నర్సాపూర్, గుంటూరు నర్సాపూర్, విశాఖపట్నం మచిలీపట్నం, సికింద్రాబాద్ భువనేశ్వర్, న్యూ సికింద్రాబాద్ హౌరా, గుంటూరు రాయగడ, రాయగడ గుంటూరు, హైదరాబాద్ భువనేశ్వర్ న్యూ, భువనేశ్వర్ న్యూ హైదరాబాద్, తిరుపతి పూరి, పూరి తిరుపతి, రాజమండ్రి కాకినాడ పోర్ట్, కడప విశాఖపట్నం, ఇవన్నీ కూడా ఈ ట్రైన్స్ అన్నీ కూడా.
ఖాళీ
నెక్స్ట్ విజయవాడ పరిధిలోని యాభై నాలుగు రైళ్లు అయితే రద్దు చేశారు. టికెట్ డబ్బులు అయితే రిఫండ్ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. మొత్తం అన్ని కూడా రద్దు అయితే చేయడం అయితే జరిగింది. అయితే మనకి తెలంగాణ సైడ్ వెళ్ళి మొత్తం ట్రైన్లన్నీ కూడా రద్దు అయితే చాలా మటుకు ట్రైన్లు అయితే రద్దు అయితే చేయడం జరిగిందనమాట. సో తెలంగాణ సైడ్ వెళ్ళే రైళ్ళన్నీ చాలా మటుకు అయితే రద్దు అయితే చేశారు. దీనికి సంబంధించి ఇప్పుడే మనకి ఈ విధంగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం అనమాట. సో మొత్తం మీద చూసుకుంటే చాలా రైళ్ళు అయితే వై మనకి హైదరాబాద్ వెళ్ళాల్సిన రైళ్ళన్నీ చాలా రైళ్ళు అయితే రద్దు అయినాయి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.